దేవుని వాక్యంలో మనం చూస్తే ఇక్కడ దేవునికి మనిషికి మధ్య ఒక వివాదం ఉన్నట్లు మనం చూస్తున్నాం. అందుకే దేవుడు అంటాడు, రండి మన వివాదము తీర్చుకుందాం. మీ పాపములు రక్తం వలె ఎర్రనవైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనవైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. దేవునికి మనిషికి మధ్య వివాదం వచ్చింది. ఆ వివాదాన్ని తీర్చుకోవడానికి దేవుడు రండి అని పిలుస్తున్నాడు. రండి వివాదం తీర్చుకుందామని చెప్పే దేవుడు అక్కడ మాట్లాడే మాటలు చూస్తున్నప్పుడు ఆ వివాదం విషయంలో కూడా దేవుడి ప్రేమ మనకు కనిపిస్తుంది. ఏంటనంటే అదేదో తేల్చేసుకుందాం రండి తాడో పేడో అన్నట్టు లేదు. అక్కడ ఏమంటాడు, నీ పాపాలు అవి రక్తం వలె ఎర్రగా ఉంటే అవి హిమం వలె తెల్లని అయ్యేటట్లుగా చేస్తాను. ఒకవేళ కెంపు వలె అవి ఎర్రగా ఉంటే, కెంపు అంటే ఎర్రని వస్త్రము లేదా కాషాయ వస్త్రము వంటివన్నమాట, అవి ఎర్రగా ఉంటే నేను తెల్లగా చేస్తానని దేవుడు చెప్తున్నాడు. అంటే రండి అని పిలిచే దేవుడు తన పౌరుషాన్ని, రోషాన్ని, కోపాన్ని, ఉగ్రతను మన మీద చూపించడానికి కాదు, కానీ దేవుడు అలా పిలిచేటప్పుడు కూడా ప్రేమను చూపిస్తున్నాడు. కొన్ని బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యాలు చూస్తున్నప్పుడు నాకు కొన్ని భలే ఆశ్చర్యం వేస్తుంది. కారణం ఏంటంటే, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి నా యొద్దకు రండి, నేను మీ అవిశ్వాసాన్ని బాగు చేస్తాను. సాధారణంగా భ్రష్టుడు అన్నామంటే పో అనే మాట తర్వాత రావాలి, కానీ దేవుడు ఏమంటాడు, నా దగ్గరికి తిరిగి రండి, నేను మీ అవిశ్వాసాన్ని బాగు చేస్తాను. భ్రష్టుడా పో అనల్లా దేవుడు, భ్రష్టుడా తిరిగి రమ్మన్నాడు. మనిషికి దేవునికి మధ్య వివాదం వచ్చింది. ఆ వివాదాన్ని తీర్చుకోవడానికి నా దగ్గరికి రండి అని దేవుడు పిలుస్తున్నాడు. కనుక ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మనతో ఉన్నటువంటి వివాదాన్ని తీర్చుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. వివాదం ఏంటి, ఎందుకు వివాదం వచ్చింది అని దేవుని వాక్యంలో కనుక మనం చూస్తే యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 35వ వచనం ఒకసారి చదువుకుందాం. 2వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 35వ వచనం.
అయినను నీవు నేను నిర్దోషిని, నిశ్చయముగా ఆయన కోపం నా మీద నుండి తొలగిపోయెనని చెప్పుకొనుచున్నాను. ఇదిగో పాపము చేయలేదని
పాపము చేయలేదని నీవు చెప్పిన దాన్ని బట్టి నీతో నాకు వ్యాజ్యం కలిగింది.
నీవు చెప్పిన దాన్ని బట్టి నేను నీతో నాకు వ్యాజ్యం కలిగినది.
ఏంటి మనిషికి దేవునికి మధ్య ఉన్న వివాదం అంటే, దేవుడు అంటున్నాడు నువ్వు పాపం చేసావు అంటున్నాడు. మనిషి అంటున్నాడు నేను ఏ పాపం ఎరగను అంటున్నాడు. నాకు ఏ పాపం తెలీదు, నాకు ఏ పాపం, నేను ఏ పాపం చేయలేదనే స్థితిలో ఉన్నాడు. కనుక పాపం బట్టి మనిషికి దేవునికి మధ్య వివాదం వచ్చింది. దేవునికి మనిషికి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క సమస్య ఏంటంటే పాపము అనే విషయాన్ని మనం మొట్టమొదట జ్ఞాపకం చేసుకోవాలి. గమనించాలి, అనేక పాపాల్లో ఉన్నటువంటి మనిషి తాను పాపిని కాదు అని అనుకుంటున్నాడు. నిజమే, గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యం కనుక క్రియ చేయకపోతే ఏ మనిషి కూడా నేను పాపినని ఒప్పుకోలేడు. చూడండి, రాత్రి మనం సాక్ష్యం విన్నాం, ఎన్నో సాక్ష్యాలు వింటున్నాం.
వాళ్ళు సాక్ష్యం చెప్పేటప్పుడు చెప్తున్నారు కదా, నేను ఈ పాపం చేశాను, ఈ దొంగతనం చేశాను, ఈ ద్రోహం చేశాను, ఈ వ్యభిచారం చేశాను, ఇలా చేశాను, ప్రభు నాకు అన్ని జ్ఞాపకం చేసినప్పుడు నేను వాటన్నిటిని ఒప్పుకుంటున్నాను అని ఒప్పుకున్నాను, ప్రభు నన్ను దర్శించాడని. ఇక్కడ కొద్ది మందిలో ఉండొచ్చు, 100 మంది ఉండొచ్చు, లేదా 1000 మంది ఉండొచ్చు, 10,000 మందిలో కూడా వాళ్ళు చేసిన పాపాన్ని ఎలా ఒప్పుకున్నారో చెప్తున్నారు. మీకేమర్థమవుతుందో కానీ గమనించాలి. అదే పోలీస్ స్టేషన్లో ఒక వ్యక్తి తప్పు చేసిన వ్యక్తిని వాడు చేసిన తప్పును ఒప్పింపజేయాలంటే ఎన్ని లాఠీ దెబ్బలు కొట్టినా కానీ వాడు ససేమరా వాడు ఒప్పుకోవడానికి ఇష్టపడ్డాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు పనిచేసినప్పుడు ఒప్పింపజేయు ఆయన ఆత్మ మనిషిని నేను పాపిని ప్రభు అని ఒప్పుకునేటట్లు చేస్తుంది. గమనించాలి, ఇక్కడ వ్యాజ్యం ఏంటి అని అంటే పాపము. పాపం మూలంగా మనిషికి దేవునికి మధ్య వ్యాజ్యం వచ్చింది. అయితే మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం పాపం చేయలేదు అని చెబితే మనల్ని మనమే మోసపుచ్చుకున్న వారం అవుతామని దేవుని వాక్యం చెబుతుంది. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనంలో మనం చూస్తాము. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనం.
మనం పాపము లేని వారమని,
అతడు ఆ వెలుగై ఉండలేదు గాని
ఎవరో ఒకరు చదవండి.
అతడు ఆ వెలుగై ఉండలేదు గాని ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను. నిజమైన వెలుగు ఉండెను, అది లోకమునకు
యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనం.
మనం పాపము లేని వారమని
మనము పాపము లేని వారమని చెప్పుకుని యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యం ఉండదు.
మనల్ని మనమే మోసపుచ్చుకొందుము. మరియు సత్యం ఉండదు.
గమనించాలి, మనం పాపం లేదు అని చెప్పుకుంటే మనం మనం మోసపుచ్చుకున్న వాళ్ళం అవుతాం.
మన పాప
గమనించాలి, అంటే పాపం లేదు బాగానే ఉన్నాను అనే స్థితిలో మనం ఉంటాం. నిజానికి దేవుని సన్నిధికి వచ్చే వరకు మనం పాపంతో ఉన్నప్పటికీ మనం పాపులు మనం గుర్తించలేము. మన దృష్టిలో పాపం అంటే, దొంగతనం అంటే ఏంటంటే ఏదో గోడ దూకి వెళ్ళి బీరువాలు బద్దలు కొట్టి బంగారం తీసుకొస్తే అదే దొంగతనం. కానీ ఇక్కడ మనం చూస్తున్నాం, పొరుగింటి వాళ్ళని జామకాయ కోసినా కానీ అది పాపం అని ఒప్పుకున్న పరిస్థితి, ఎవరిదైనా బీరకాయ తీసుకున్నా అది దొంగతనం అన్నట్లుగా మనం చూస్తున్నాం. పాపము అనేది విపులంగా దేవుని వాక్యం మనకెంతో స్పష్టంగా వివరిస్తూ వచ్చింది. కాబట్టి మనం పాపం లేని వాళ్ళము అని చెప్పుకుంటే మనల్ని మనమే మోసపుచ్చుకున్న వాళ్ళం అవుతాం. అంతేకాదు, మనలో సత్యం అనేది ఉండదు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలుగా మనం గుర్తించవలసింది, దేవుడు రమ్మని పిలుస్తున్నాడు. రమ్మని పిలవడమే కాదు, దేవుడే ఈ రోజున మనల్ని ఇక్కడికి నడిపించాడు. ఇంకా అనేక మంది రక్షణ పొందవలసిన వాళ్ళు ఉన్నారు. ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా రమ్మని చెప్తే మీరు వచ్చి కూర్చుని ఉండొచ్చు. ఇది దేవుని ప్రణాళిక. గమనించాలి, రమ్మని చెప్పిన దేవుడే మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాడు. దేవునికి మీకు, దేవునికి మనకి మధ్య ఉన్నటువంటి ఈ వివాదాన్ని తీర్చుకోవడం కొరకు ఈ సభలు ఏర్పాటు చేయబడ్డాయి అనే విషయాన్ని మనం మొట్టమొదట జ్ఞాపకం చేసుకోవాలి. కనుక గుర్తించాలి, దేవునికి మనిషికి మధ్య ఉన్నటువంటి సమస్య ఏంటి, వ్యాజ్యం ఏంటి అని అంటే మనిషి యొక్క పాపము అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మానవులందరూ కూడా పాపపు స్థితిలో ఉన్నారు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. రాజుల మొదటి గ్రంథము 8వ అధ్యాయము 46వ వచనంలో మనం చూస్తే, రాజుల మొదటి గ్రంథము 8వ అధ్యాయం 46వ వచనంలో పాపము చెయ్యని వాడు ఒకడును లేడు అని సొలొమోను మహారాజు మాట్లాడుతున్నాడు.
పాపము చేయనివాడు ఒకడును లేడు,
పాపము చెయ్యని వాడు ఒక్కడు కూడా లేడు అని దేవుని వాక్యం చెబుతా ఉంది.
ఒకడును లేడు,
రోమపత్రిక 3:11లో చూస్తాం, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అని దేవుని వాక్యం చెబుతా ఉంది.
ఒకడును లేడు,
ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 20వ వచనంలో మనం చూస్తాము, పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడు కూడా లేడు.
లేడు.
అంటే మానవులందరూ కూడా పాపము స్థితిలో ఉన్నారు అనే విషయాన్ని ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందరూ పాపం చేస్తూ ఉన్నారు. రోమపత్రిక 3:23లో చూస్తాం, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉన్నారు. దేవుడు మనిషిని చేసుకోవడంలో ఉద్దేశం ఏంటనంటే, యెషయా గ్రంథం 43వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తాము, ఆయన మహిమ కొరకు నిన్ను నన్ను ఆయన సృష్టించుకున్నాడు. అంటే మన ద్వారా దేవుడు మహిమ పొందాలని ఆశపడుతున్నాడు. రెండవది ఏంటనంటే దేవుడు తన మహిమను మనకి ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మొదటిది ఏంటి? మన ద్వారా దేవుడు మహిమ పొందాలని ఆశపడుతున్నాడు. రెండవది తన మహిమను దేవుడు మనకివ్వాలని ఆశపడుతున్నాడు. గమనించాలి, మనం చేసే పాపం మూలంగా ఏం జరుగుతుందనంటే మనం దేవుణ్ణి మహిమపరచలేకపోతున్నాం. రెండవది దేవుడిచ్చే మహిమను మనం పొందుకోలేకపోతున్నాం. అందుకే అక్కడ చూస్తాం, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. దీని విషయంలో ఏ భేదము లేదు. చిన్నప్పటి నుంచి చదువుతాం, దేవుడు ఒక్కడే, మానవులంతా సమానమే అని. ఎక్కడ సమానం? ఆ స్కూల్లోనే జాయిన్ అయ్యేటప్పుడు మొట్టమొదటిగా మీ క్యాస్ట్ ఏంటని అడుగుతారు, అవునా? అక్కడే పాఠం నేర్పుతారు, మానవులంతా సమానమని చెప్తారు, అక్కడే మీ క్యాస్ట్ ఏంటని అడుగుతారు. అక్కడ ఏమవుతుంది? మనిషిని మనిషిని వేరు చేస్తూ ఉంది. మనిషి పొడవైన వాళ్ళు, పొట్టి వాళ్ళు, నల్లని వాళ్ళు, తెల్లని వాళ్ళు, ఉన్నతమైన కులం లేకపోతే తక్కువ కులం, రకరకాలుగా ఎన్నో భేదాలు అనేవి మనిషిని వేరు చేస్తూ ఉన్నాయి. భాషా భేదం, ప్రాంతీయ భేదం, కుల భేదం, గమనించాలి, మత సంబంధమైన భేదం, రకరకాలైన భేదాలు మనిషిని వేరు చేస్తూ ఉన్నాయి. కానీ మానవులందరినీ సమానులుగా చేసిందంటూ ఉందంటే ఒకటే, అదే పాపం. ఉన్నతమైన వాళ్ళ కులంలో వాళ్ళు పాపం చేయరు, తెల్లగా ఉన్న వాళ్ళు పాపం చేయరు, అమెరికా వాళ్ళు పాపం చేయరు, ఆఫ్రికా వాళ్ళు చేస్తారు, లేకపోతే పొట్టుగా ఉన్న వాళ్ళు చేస్తారు, పొడవైన వాళ్ళు చేయరని ఏ భేదము లేదు. అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, పొడవైన వాళ్ళు, పొట్టి వాళ్ళు, నల్లని వాళ్ళు, తెల్లని వాళ్ళు, ఎర్రని వాళ్ళు అందరూ పాపం చేస్తూ ఉన్నారు. పాపం అనేది మానవులందరినీ ఏం చేసిందంటే సమానులుగా చేసింది.
గమనించాలి, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే ఈ మహిమను పొందుకోలేకపోతున్నారు. కనుక అందరిలోనూ నేను నువ్వు కూడా ఉన్నాం, మనం కూడా ఉన్నాం. ఆ దేవుని మహిమను పొందుకోలేని వారిలో, దేవుని మహిమపరచలేని వాళ్ళలో మనం కూడా ఉన్నాం. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. దేవుడిచ్చే మహిమను పొందలేక, దేవుణ్ణి మహిమపరచలేక మనం దేవునికి దూరం అయిపోయాం. అయితే గుర్తించవలసిన విషయం ఏంటంటే, మనకున్నటువంటి ఈ పాపం అనే సమస్య నుంచి మనకి మనముగా విడుదల పొందుకోలేము. ఉదయకాలం స్తుతి ఆరాధన కూడికలో చెప్పుకున్నాం. 103వ కీర్తనలో కీర్తనకారుడు అంటాడు,
నా ప్రాణమా యెహోవా, నా ప్రాణమా యెహోవాను
ఉదయకాలం ఉన్నవాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఉదయం ఉన్నవాళ్ళు. ఆయన మన దోషములన్నీ క్షమించువాడు, మన సంకటాలన్నింటినీ కుదుర్చువాడు.
క్షమించువాడు, మన సంకటములన్నిటినీ కుదుర్చువాడు, కుదుర్చువాడు.
ఆయన దోషాలన్నీ క్షమిస్తాడు, సంకటాలన్నీ కుదురుస్తాడు. గమనించాలి. కనుక ఈ పాపానికి పరిష్కారం ఏంటంటే పాపాలన్నీ క్షమించబడాలి, క్షమించబడాలి. మనిషి రెండు రకాలుగా పాపి. ఒకటి జన్మతః పాపి, రెండవది కర్మతః పాపి. గమనించవలసిన విషయం ఏంటంటే, మనకు మూల పురుషుడు ఆదాము గారు అవ్వ వాళ్ళు పాపం చేశారు. పాపం చేయడాన్ని బట్టి వారి సంతానమైన మనమంతా కూడా ఏమయ్యామంటే పాపుల జాబితాలోనికి వచ్చేసాం. మనం జన్మతః మనలో పాపం అనేది ఏలుబడి చేస్తూ ఉంది. కొంతమంది ఈ జన్మ పాపాన్ని ఒప్పుకోరు. గమనించాలి. దావీదు భక్తుడు మాట్లాడుతూ 51వ కీర్తన 5వ వచనంలో అంటాడు, నేను పాపంలో పుట్టాను, పాపమందే నా తల్లి నన్ను గర్భం ధరించింది.
నేను పాపములో గర్భము ధరించెను. నీవు అంతరంగములోను.
చాలమ్మా, నేను పాపం చేశాను, లేదా నేను పాపంలోనే పుట్టాను, పాపమందే నా తల్లి గర్భం ధరించిందని అంటే పాపిగా, అంటే పాపం తన తల్లి పాపం చేసి కన్నదని కాదు, మనిషి పుట్టుకతోనే పాపి అని అర్థం. గమనించాలి. అంటే మనం పాపం చేస్తేనే పాపులం కాలేదు, మనం పాపం చేయక ముందు కూడా మనము పాపులమే. జన్మతః మనము పాపులమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. గుర్తించాలి. మీకు అర్థం కావడం కోసం చెప్తాను. ఒక మామిడి చెట్టు ఉంది. ఆ మామిడి చెట్టు మామిడికాయలు కాసింది కాబట్టి మామిడి చెట్టు అవుతుందా, లేకపోతే మామిడి చెట్టు కాబట్టి మామిడికాయలు కాస్తుందా? అమ్మా, మామిడి చెట్టు కాబట్టి మామిడికాయలు కాస్తుంది. ఇప్పుడు మామిడికాయలు లేకుండా కూడా మామిడి చెట్టు అని గుర్తుపట్టగలమా? గుర్తుపట్టలేమంటున్నారు. మామిడి చెట్టు మామిడికాయ లేకపోతే గుర్తుపట్టలేరు మీరు మామిడి చెట్టు అని.
గమనించాలి, మామిడికాయలు కాస్తేనే మామిడి చెట్టు కాదు, మామిడి చెట్టు కాబట్టి అది మామిడికాయలు కాస్తుంది. అలాగనే మనిషి పాపం చేసినందుకు పాపి కాదు, పాపి కాబట్టి పాపం చేస్తూ ఉన్నాడు. అందుకే దావీదు అంటాడు, నా తల్లి నన్ను పాపమందే నన్ను గర్భం ధరించింది, నేను పాపంలో పుట్టాను అని తన పాపాన్ని దావీదు ఒప్పుకుంటున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. తను బత్షెబ విషయంలో పాపంలో పడిపోయినప్పుడు నా స్వభావమే పాపపు స్వభావం ప్రభా ఇది అని తన స్వభావాన్ని గురించి మాట్లాడుతున్నాడు. గమనించాలి, పాపములో ఉన్నటువంటి మనిషిని దేవుడు విడిపించడానికి లోకానికి వచ్చాడు. రెండవది మనం చూస్తే కర్మతః మనం పాపులం. అంటే మనం చేసేటటువంటి క్రియలను బట్టి, మనం చేసే పనులను బట్టి, మనం మాట్లాడే మాటలను బట్టి, మనం చూసే చూపులను బట్టి, మనం చేసే కార్యాలను బట్టి మనము పాపులం. ఒకటి జన్మ పాపము, రెండవది కర్మ పాపం. ఈ రెండింటి ద్వారా మనిషి ఏమవుతున్నాడంటే పాపిగా పరిగణించబడతా ఉన్నాడు. గమనించాలి, ఇలాంటి పాపపు స్థితిలో ఉన్నటువంటి మనిషి ఏ విధంగా విడుదల పొందాలి, ఏ విధంగా విడుదల పొందగలడు గమనించాలి. ఇంకా చూస్తే పాపం ఎన్ని రకాలుగా ఉందో కొన్ని విషయాలు మనం చూడొచ్చు. మన దృష్టిలో అబద్ధం అనేది పాపంగా ఉండదు. మనకి కొన్ని విభజించుకుంటాం, ఇది చిన్న పాపం, ఇది పెద్ద పాపం. ద్వేషము, పగ, కక్ష, కోపం ఇవన్నీ మనకి పాపం లెక్కల్లో ఉండవు. వ్యభిచారము, నరహత్య, ఇంకా ఏవైనా వగైరా వగైరా పాపాలన్నీ కూడా పెద్ద పాపాలుగా, అవే పాపాలుగా మనం పరిగణిస్తాం. కానీ దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే మనలో పాపం అనేది మనల్ని ఏలుబడి చేస్తూ ఉంది. పాపం అంటే ఏంటి అంటే దేవుని వాక్యం చెప్తుంది. భక్తుడైన యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనంలో మనం చూస్తాము, ఆజ్ఞాతిక్రమమే పాపము, ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. పాపం అంటే ఏదో తప్పు చేస్తేనే పాపం కాదు, ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. చూడండి, ఆదాము అవ్వల గురించి మనం ఏమంటున్నాం? పాపం, పాపులు అంటున్నాం మనం. వాళ్ళు ఏదెను తోటలో పాపం చేశారంట. ఏం చేశారు పాపం వాళ్ళు? దొంగతనం చేశారా? ఏం చేశారు వాళ్ళు? దేవుడు తినొద్దని చెప్పిన పండుని వాళ్ళు తిన్నారు. అంటే దేవుడు చెప్పిన మాటను వాళ్ళు అతిక్రమించారు, దేవుడిచ్చిన ఆజ్ఞను అతిక్రమించారు. ఆజ్ఞాతిక్రమమే పాపం. దేవుడు ఏదైతే చెప్తున్నాడో అది చెయ్యకపోవడం పాపం అని దేవుని వాక్యం చెప్తుంది. భక్తుడైన సమూయేలు గారు మాట్లాడుతూ ఆయన అంటాడు, సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనంలో అంటాడు, బలులు అర్పించడం కంటే మాట వినుట శ్రేష్టము.
మాట వినాలి. దేవుని మాట వినటం మనకెంతో శ్రేష్టం. దేవుని మాట వినడం మనకు క్షేమకరం. ఆజ్ఞాతిక్రమము అంటే దేవుడు చెప్పిన మాటను మీరి మన ఇష్టానుసారంగా జీవించడం అని మనం గుర్తించాలి. కనుక అది పాపం. ఈ రోజున దేవునికి లోబడకపోవడం అనేది పాపం అవుతుంది. ఇంకా మనం ఆ కింది వచనాలు కనుక మనం చూస్తే సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 23వ వచనము.
తిరుగుబాటు చేయుట.
ఎవరో ఒకరు చదవండి అమ్మా. తిరుగుబాటు చేయుట సోది చెప్పుట అను పాపముతో సమానము. మూర్ఖతను అగుపరచుట మాయా విగ్రహమును గృహదేవతలను పూజించుటతో సమానము. చూడండి, దేవుని మీద తిరుగుబాటు చేయటం అనేది పాపమని దేవుని వాక్యం చెబుతుంది. అంతేకాదు, మూర్ఖత్వాన్ని కనపరచడం అది కూడా ఏంటంట పాపం. మూర్ఖత్వం అంటే దేవుడు చెప్పే మాట వినకుండా తన దారిని తాను వెళ్ళిపోవడం అన్నమాట. గమనించాలి, దేవుని మాట వినకపోతే మనం నష్టపోతాం. మేము రక్షణ పొందిన దినాల్లో అంటే 91, 92 ఆ సంవత్సరాల్లో ఆ టైంలో దేవుని సేవకులు చెప్తూ ఉండేవారు. ఒక గొర్రె పొట్టేలు ఉందట, అది ఒక పెద్ద కొండను చూసి అందట, దయచే నువ్వు మర్యాదగా పక్కకు తప్పుకో, లేకపోతే చూసావా కొమ్ములు ఎలాగున్నాయో, ఎలా మెలుగులు తిరుగున్నాయో చూసావా, చివరి చూసావా ఎలా కొన ఎలాగుందో సూదిగా, ఎంతోమంది నీ కొమ్ములతో పొడి చేశారు. మర్యాదగా మాట విని తప్పుకో, లేకపోతే ఈ కొమ్ములతో కనుక పొడిచారనుకో నీ డొక్కల్లో దిగిపోయి చచ్చిపోతావు. ఎవరెవరితో అంటున్నారు? గొర్రె పొట్టేలు కొండతో అంటుంది. కొండకి నోరా ఊరా అలాగా ఉండిపోయింది. నీకే చెప్తున్నాను మాట విను అంటుంది, అయినా కొండ అక్కడే ఉంటుంది. తర్వాత మళ్ళీ బాధపడతావు, నీకే చెప్తున్నా అన్నా కానీ అది అక్కడే ఉంటుంది. చివరికి వెనక్కి వెళ్ళి వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ కొండకు ఉన్నటువంటి ఆ రాతికేసి గట్టిగా తలకాయ కొట్టేటప్పటికి కొండ ఏమైంది? ఏమవుద్దండి కొండ? కొండ ఏమవలేదు, కానీ దీని బుర్ర పగిలిపోయింది. ఈ రోజున మనుషులు కూడా మూర్ఖత్వంతో అలాగనే ఉన్నారు. దేవుడు ఎంత చెప్పినా ఎంత హెచ్చరించినా, దేవుడు తన వాక్యం ద్వారా గద్దిస్తూ ఉన్నా ఏమీ పట్టలేనట్టుగా ఉన్నారు. మూర్ఖత్వాన్ని కనపరచడం, దేవుని మీద తిరుగుబాటు చేయటం పాపమని దేవుని వాక్యం చెబుతూ ఉంది. గమనించాలి. ఇంకా దేవుని వాక్యంలో మనం చూస్తే యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనంలో చూస్తాము. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం,
కాబట్టి మేలైనది చేయనెరిగి
మేలైనది చెయ్యనెరిగి
అలాగు చేయువానికి
అలాగూ
చేయువానికి చేయని వానికి
అదే మేలైనది చేయనెరిగి అలాగ చెయ్యని వానికి పాపం కలుగుతుంది.
పాపము కలుగును.
పాపం అంటే ఏంటంటే మేలైనది చెయ్యనెరిగి ఉండి కూడా అలా చేయకపోతే అది పాపం అని దేవుని వాక్యం చెప్తుంది. ఏది మేలో ఏది కీడో దేవుడు మన ఎదుటించాడు. ఏదేంటో చాలా విపులంగా వివరించాడు. ఆయన అలా వివరించినప్పుడు మనం అలా చేయకపోవడం ఏమవుతుందంటే పాపం అవుతుందని దేవుని వాక్యం చెప్తుంది. మేలైనది చెయ్యనెరిగి ఉండి కూడా అలాగ చేయకపోతే అది పాపము. అంటే దేవుడు అనేక రీతులుగా మనం మేలు చేయడానికి ప్రభు మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. గమనించాలి, కీడు చేయకపోతే కీడు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనిషి సాగుతున్నాడు, కానీ మనిషి మేలు చేసేటటువంటి స్థితిలో లేడు. మేలైనది చెయ్యనెరిగి ఉండి కూడా అలా చేయకపోతే అది పాపం అని చెప్పి దేవుని వాక్యం చెప్తా ఉంది. గమనించాలి, ఈ రోజున ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వ్యక్తికి ఒక వ్యక్తి అప్పిచ్చాడు అనుకోండి. ఉదాహరణకి మీరే ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి జగన్ గారికి అప్పిచ్చారనుకోండి, మీరు ఎలా ఫీల్ అవుతారు? ఒక ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తికి నేను అప్పిచ్చాననేటువంటి సంతోషం ఉంటుంది. గమనించాలి, దేవుని వాక్యంలో ఒక చక్కని మాట మనం చూస్తాం. అదేంటంటే బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు. అంటే బీదలకు మనం సహాయం చేయడం ద్వారా మనం ఏం చేస్తున్నామంటే దేవుడికే మనం అప్పిచ్చిన వాళ్ళం అవుతున్నాం. ఈ విషయాన్ని మనం గుర్తించినప్పుడు మనవంతుగా మనం బీదలకు సహాయం చేయకుండా మనం ఉండలేము. గమనించాలి, ఎందుకంటే మనం వాళ్ళకి ఇచ్చేటటువంటి ఆ డబ్బులు మనం దేవుడికి అప్పుగా మనం ఇస్తున్నామనే విషయాన్ని గుర్తించినప్పుడు గుర్తించవలసిన విషయం ఏంటంటే దానికి రెట్టింపు రెట్టింపుగా దేవుడు మనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడిగా ఆయన ఉంటాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక మనం గమనించవలసినటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మేలైనది చెయ్యనెరిగి ఉండి కూడా అలా చేయకపోతే అది పాపం అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని వాక్యంలో మనం చూస్తే మేలుకరమైనటువంటి మేలు, దేవుడు మనకు మేలు చేయడానికి అవకాశం ఇచ్చినప్పుడు మనం చేయవలసినటువంటి మేలు వారికి చేయవలసినటువంటి అవసరం ఉందని దేవుని వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. ఇంకా దేవుని వాక్యంలో మనం చూస్తే సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనము. సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయం 23వ వచనము.
ఆ మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయుట
మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానుట వలన
మానుట వలన యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడు.
యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడిని అవుతాను అంటున్నాడు. పాపం అంటే ఏదో కాదు, పాపం కూడా రెండు రకాలు. ఒకటి చెయ్యకూడనివి చేయటం పాపం, చెయ్యవలసినవి చెయ్యకపోవడం కూడా పాపమే. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చెయ్యకూడనివి చేయటం పాపం, చెయ్యవలసినవి చెయ్యకపోవడం కూడా పాపమే. అంటే చేయవలసినవేంటి? ఒక క్రైస్తవునిగా, ఒక దేవుని బిడ్డగా ప్రార్థన చేయడం అనేది జరగాలి. ప్రార్థన చేయకపోతే సమూయేలు అంటాడు, నేను మీ నిమిత్తం ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసిన వాడిని అవుతాను అంటున్నాడు. అంటే ప్రార్థన చేయకపోవడమే పాపం, వాక్యం చదవకపోవడమే పాపం, దేవుని ఆరాధించకపోవడమే, ఆయన ఘనపరచకపోవడమే పాపం, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోవడమే పాపం, దేవునికి ఇవ్వాల్సిన కానుక దేవునికి అర్పించకపోవడమే పాపం, ఆరాధన సమయంలో ఆరాధించకపోవడమే పాపం, ఆరాధన ఎగ్గొట్టడం పాపం. గమనించాలి, దేవుని వాక్యం చెబుతుంది, దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇవ్వకపోతే, దేవునికి ఇవ్వాల్సిన ధనాన్ని దేవునికి ఇవ్వకపోతే, దేవుడు మనకిచ్చిన బలాన్ని దేవుని పరిచర్య నిమిత్తం వినియోగించకపోతే అది కూడా పాపమని దేవుని వాక్యం చెబుతుంది. సాధారణంగా రక్షణ పొంది కూడా విశ్వాసులంగా ఉండి ప్రార్థన చేయకపోతే, వాక్యం చదవకపోతే, ఆరాధన క్రమంగా వెళ్ళకపోతే, దేవునికి ఇవ్వాల్సిన కానుక మనం క్రమంగా ఇవ్వకపోతే అది పాపమని దేవుని వాక్యం చెబుతుంది. కనుక గుర్తించాలి, ఏది పాపమో మనం గుర్తించి దాన్ని విడిచిపెడితే మనం పరిశుద్ధతలోనికి మనం నడిపించబడతామనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పటికి ఏమేం చెప్పుకున్నాం? ఆజ్ఞాతిక్రమము పాపం, తిరుగుబాటు చేయటం పాపం, మూర్ఖత్వాన్ని కనపరచడం పాపం, ప్రార్థన చేయకపోవడం పాపం, మేలైనది చేయనెరిగి ఉండి కూడా అలాగ చేయకపోవడం పాపం. ఇంకా దేవుని వాక్యంలో మనం చూస్తాము, యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం.
తన సహోదరుడు మరణకరము కాని పాపము చేయగా ఎవడైనను చూచిన యెడల అతడు వేడుకొనును. అతన్ని బట్టి దేవుడు మరణము కాని పాపము చేసిన వారికి జీవము దయచేయును. మరణకరమైన పాపము కలదు, అట్టి దాని గూర్చి వేడుకొనవలెనని నేను చెప్పుటలేదు. సకల దుర్నీతియు పాపము,
17వ వచనం, సకల దుర్నీతియు పాపము.
అయినను మరణకరము కాని
చూడండి, సకలమైన దుర్నీతి పాపం అంటే దాని అర్థం ఏంటంటే దేవుని నీతి కాలేని ప్రతి దుర్నీతి అది పాపం.
పాపము.
దేవుని వాక్యాలు మనం చూస్తాం, ఆయన నీతి ఆయన రాజ్యాన్ని వెతకమని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని నీతికి సమానంగా లేనటువంటిది ఏ నీతి అయినప్పటికీ కూడా అది పాపం అని దేవుని వాక్యం చెప్తుంది. సకలమైన దుర్నీతి అంటే మనం కూడా కొద్ది గొప్ప మనకు నీతి ఉంది. మానవులుగా మనం ఎలా భ్రమపడతామంటే, నేను వాడికి మంచి చేశాను, పుణ్యకార్యం చేశాను, దాన ధర్మాలు చేశాను, వీటిని బట్టి నేను స్వర్గానికి వెళ్తాననే అభిప్రాయంతో మనుషులుగా మనం ఉంటాం. అయితే దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే అది దుర్నీతి అని దేవుని వాక్యం చెప్తుంది. మానవులమైన మనం కలిగి ఉన్న నీతి మురికి గుడ్డలతో సమానమని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మనం కలిగి ఉన్న ఈ నీతి ద్వారా మనం దేవుని రాజ్యానికి చేరలేము. అందుకే మనం నీతిమంతులుగా తీర్చడం కొరకే యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు. హల్లెలూయా. గమనించాలి, మనల్ని నీతిమంతులుగా చేయడం కొరకే ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ఈ దుర్నీతిని అంతటినీ తీసివేసి రోమపత్రిక 3వ అధ్యాయము 24వ వచనంలో మనం చూస్తాము. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24వ వచనము.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా
క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడతాము.
ఉచితముగా తీర్చబడుచున్నారు.
దేవుడు మనల్ని ఉచితంగా నీతిమంతులుగా తీర్చడం కొరకు ఈ దుర్నీతిని, అవినీతిని అంతటిని తీసివేసి తన నీతితో మనల్ని నింపి నడిపించడానికి, నీతిమంతులుగా తీర్చిదిద్దడం కొరకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు.